అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అంటే అక్టోబర్ 3వ తారీఖు నుంచి ఈ ఏపీ గ్రూప్ 2కు సంబంధించి ఒక టెస్ట్ సిరీస్ ఒకటి లాంచ్ చేయబోతున్నామని కనీసం ఒక 10 డేస్ నుంచి చెప్తూ వస్తున్నాం. సో దీనిలో భాగంగా టెస్ట్ సిరీస్ ఎలా కండక్ట్ చేయబోతున్నాం, మొత్తం ఈ గ్రూప్ 2కు సంబంధించిన టెస్ట్ సిరీస్ మొత్తము 3 పార్ట్స్ గా ఉంటుంది. 3 పార్ట్స్ అంటే 3 ఫేజుల్లో ఉంటుంది, 3 దశల్లో ఉంటుంది. First phase, second phase, third phase. మనం ఏ ఎగ్జామ్ పెట్టినా ఇలా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ లో మనకు సిలబస్ లో ఉండే యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూనిట్స్ ని డివైడ్ చేసుకుంటూ, యూనిట్స్ ని సబ్ యూనిట్స్ గా డివైడ్ చేసుకుంటూ పెట్టుకుంటూ వస్తాం. యూనిట్స్ ని సబ్ యూనిట్స్ గా డివైడ్ చేసుకుంటూ సెకండ్ ఫేజ్ లో యూనిట్ వైజ్ గా ఉంటుంది, యూనిట్ వైజ్ గా ఉంటుంది. థర్డ్ ఫేజ్ లో మొత్తం గ్రాండ్ టెస్ట్ రూపంలో ఎగ్జామ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. 150 మార్కులు. ఇక్కడ మనకు ఫస్ట్ ఫేజ్ లో ఒక్కొక్క టెస్ట్ లో మాక్సిమం 50 మార్కుల వరకు వస్తాయి. ఇంకొక సెకండ్ ఫేజ్ లో ఒక్కొక్క టెస్ట్ లో మాక్సిమం 75 మార్కుల వరకు వస్తాయి. థర్డ్ ఫేజ్ లో ఒక్కొక్క టెస్ట్ లో మాక్సిమం 150 మార్కుల వరకు వస్తాయి. ఇక్కడ మొత్తము ఈ 3 ఫేజ్లో ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి మనకంటే, ఏపీ హిస్టరీ, అదే మాదిరిగా ఇండియన్ పాలిటీ, అదే మాదిరిగా ఇండియన్ ఎకానమీ, అదే మాదిరిగా ఏపీ ఎకానమీ, అదే మాదిరిగా సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇట్లా మొత్తం మనము సిలబస్ మొత్తాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ హిస్టరీ ఐదు యూనిట్స్ ఉంటాయి. ఇండియన్ పాలిటీ ఎన్ని యూనిట్స్, ఇండియన్ ఎకానమీ ఒక 3 యూనిట్స్ ఉంటాయి, ఏపీ ఎకానమీ ఒక 2 యూనిట్స్ ఉంటాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక 5 యూనిట్స్ ఉంటాయి. ఇట్లా ఈ 5 యూనిట్స్ ఏవైతే ఉన్నాయో 5 యూనిట్స్ లో ఒక యూనిట్ ని 2 భాగాలుగా డివైడ్ చేస్తాం. అట్లా మొత్తం మీద ఏపీ హిస్టరీలో ఫస్ట్ ఫేజ్ లో 10 టెస్టులు వస్తాయి. ఇక్కడ ఇండియన్ పాలిటీ మొత్తం 5 యూనిట్స్ అనుకుంటే ఇక్కడ ఒక 10 టెస్టులు వస్తాయి ఫస్ట్ ఫేజ్ లో. ఇండియన్ ఎకానమీ 3 యూనిట్స్ మొత్తం, ఆ 3 యూనిట్స్ లో మొత్తం మీద ఒక 9 చాప్టర్ 9 టెస్టులు వస్తాయి మనకు, 9. ఇక్కడ ఇది ఏపీ ఎకానమీ 2 యూనిట్స్, ఇక్కడ కూడా ఒక 9 వస్తాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ 5 యూనిట్స్, ఇక్కడ ఒక మనకు 15 టెస్టులు వస్తాయి. 15 టెస్టులు ఇది ఫస్ట్ ఫేజ్ లోనే. చూసారా ఇక్కడ అంటే ఇక్కడ 10, ఇక్కడ మనకు ఒక 10, ఇక్కడ 9 9 18, ఒక 20, 38, 38, ఇక్కడ ఒక 15, 15 అంటే మనకు 43, ఒక 53 టెస్ట్ వరకు మనకు ఫస్ట్ ఫేజ్ లోనే వస్తాయి.
అంటే ఒక్కొక్క టెస్ట్ కి ఒక 2 days 2 days gap ఇచ్చేస్తాం. ఆ 2 days 2 days gap కు సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ షెడ్యూల్ ఉందనుకోండి. ఈ టెస్ట్ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ టెస్ట్ షెడ్యూల్ ని ఈ 5 చాప్టర్లకు సంబంధించి 5 టాపిక్స్ కు సంబంధించి ఒకేసారి ఇచ్చేస్తాం. ఒకసారి ఈ సైకిల్ అంతా ఒకసారి కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళా రెండో సైకిల్ ఇంకోసారి ఇచ్చేస్తాం సిలబస్. అంటే ఒకసారి 5 టెస్టులకు సంబంధించిన సిలబస్ మొత్తం ఒకసారి ఇచ్చేస్తాం. ఇది అంతా అయిపోయిన తర్వాత రెండోసారి మళ్ళీ 5 టెస్టులకు సంబంధించిన సిలబస్ అంతా ఒకసారి ఇచ్చేస్తాం. ఫస్ట్ టెస్ట్ అయిపోద్ది. ఈరోజు ఎగ్జామ్ ఫస్ట్ టెస్ట్ పెట్టామనుకోండి, మళ్ళీ దీనికి 2 days gap, అంటే ఈరోజు మనకు 3వ తారీఖు, 4, 5 తారీఖులు గ్యాప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టెస్ట్ ఎప్పుడు అనుకుంటాం మనము? అక్టోబర్ 6 అనుకుంటాం. October 6 first test. Second test 6వ తారీఖు అయిపోతే 7, 8 గ్యాప్ తీసుకొని 9వ తారీఖు ఉంటుంది. థర్డ్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది? 10, 12 ఉంటుంది. ఆ తర్వాత 15 ఉంటుంది. ఆ తర్వాత 18 ఉంటుంది. ఇట్లా మనకు 6, 9, 12, 15, 18. ఈ ఫస్ట్ టెస్ట్ అయిపోయిన తర్వాత సెకండ్ టెస్ట్ అప్లోడ్ చేసే రోజే, ఫస్ట్ టెస్ట్ కు సంబంధించిన రిజల్ట్ ఇచ్చేస్తాం. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటనేది. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 9వ తారీఖు అప్లోడ్ చేసే టయానికి ఫస్ట్ టెస్ట్ రిజల్ట్ ఇచ్చేస్తాం. ఈ ఫస్ట్ టెస్ట్ లో ఎవరైతే బాగా యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ యొక్క నేమ్స్ మొత్తం కూడా డిస్ప్లే చేస్తాం. టెస్ట్ అయిన తర్వాత, టెస్ట్ అంతా అప్లోడ్ చేసిన తర్వాత ఆ టెస్ట్ కు సంబంధించిన డౌట్స్ ఏమైతే ఉంటే, మనం ఒక ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాం. తర్వాత మనకు యాప్ లో ఆల్రెడీ మీ గ్రూప్ ఉంటుంది. ఆ యాప్ లో గ్రూప్ లో మీరు డిస్కస్ చేయొచ్చు, లేకపోతే ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూప్ లో డిస్కస్ చేయొచ్చు. వెంటనే మనం వాటికి సంబంధించిన ఆ డౌట్స్ ఏవైతే ఉంటే వాటిని క్లారిఫై చేస్తాం. సో ఇట్లా మనకు టెస్ట్లు మొత్తం కూడా ఇక్కడ మనకు ఒక్కొక్క అంటే ఏమంటారు మనము సబ్ యూనిట్స్ అంటే యూనిట్స్ మొత్తాన్ని సబ్ యూనిట్స్ గా డివైడ్ చేసుకుని వచ్చే టెస్టులు ఎక్కువగా వస్తాయి. ఇక్కడ తక్కువగా వస్తాయి. అంటే 150 మార్క్స్ క్వశ్చన్స్ 150 టెస్టులు చాలా తక్కువగా వస్తాయి. ఇక్కడ కూడా కొంచెం తక్కువ వస్తాయి. ఇక్కడ 50 వచ్చాయి అనుకోండి, ఇక్కడ ఒక 20 వస్తాయి, ఇక్కడ ఒక 5 అట్లా వస్తాయి. మొత్తం మీద ఒక 60 నుంచి 70 టెస్ట్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టెస్ట్ సిరీస్ మొత్తం కూడా మాక్సిమం మార్చి లోపు ఎగ్జామ్ అయిపోతుంది అనుకుంటే దాన్ని బేస్ చేసుకొని ఒక సిస్టమేటిక్ గా ఇప్పుడు ఉండే కరెంట్ ట్రెండ్స్ అంతా కూడా కలుపుకొని, స్టాండర్డ్ పార్ట్స్ అన్నింటినీ కూడా కలుపుకొని ఈ టెస్ట్ సిరీస్ మొత్తాన్ని కూడా కండక్ట్ చేయబోతున్నాం ఈ రోజు నుంచి. ఆ టెస్ట్ సిరీస్ కు సంబంధించిన విధి విధానాలన్నీ కూడా మనకు యాప్ లో ఉంటవి. ఇక మొదటి టెస్ట్ 6వ తారీఖు వస్తుంది, రెండో టెస్ట్ 9, మూడో టెస్ట్ 12, నాలుగో టెస్ట్ 15, ఐదో టెస్ట్ 18. ఈ టెస్ట్ కు సంబంధించిన షెడ్యూల్ ఏదైతే ఉందో సిలబస్ ఏదైతే ఉందో అదంతా కూడా మనకు యాప్ లో ఉంటుంది. ఒకసారి యాప్ లోకి వెళ్ళి చూడండి. ఒకవేళ తెలియకపోతే నాకు చెప్పండి. ఫస్ట్ టెస్ట్ ఏముంటుంది? ఏపీ హిస్టరీ ఉంటుంది. సెకండ్ టెస్ట్ ఇండియన్ పాలిటీ ఉంటుంది. థర్డ్ టెస్ట్ ఇండియన్ ఎకానమీ ఉంటుంది. ఫోర్త్ ఏపీ ఎకానమీ ఉంటుంది. ఫిఫ్త్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. ప్రతిరోజు అంటే ఏ రోజైనా కానీ మనం టెస్ట్ ఉన్న రోజు తప్పనిసరిగా ఏవైతే ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ ఉన్నాయో ఈ ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ ఉదయం 10 గంటలకు అప్లోడ్ చేస్తాం. ఇక Indian economy, AP economy, science and technology ఈ టెస్టులు ఉన్న రోజు మధ్యాహ్నం 2 గంటలకు అప్లోడ్ చేస్తాం. ఎందుకంటే మనకు రేపు ఎగ్జామ్ కూడా ఈ రెండు కలిపి ఒక టెస్ట్, ఈ మూడు కలిపి ఒక టెస్ట్, ఈ రెండు కలిపి ఒక పేపర్ కదా. ఈ పేపర్ ఉదయం పూట ఉంటుంది. ఈ మూడు కలిపి ఒక పేపర్ కాబట్టి ఈ పేపర్ మధ్యాహ్నం పూట ఉంటుంది. సో కాబట్టి ఈ రెండు కలిపి రెండు టెస్టులు మాత్రము ఉదయం 10 గంటలకు వస్తాయి. Indian economy, AP economy, science and technology ఇవి మూడు కలిపి, అంటే మూడు కలిపి అంటే కాదు, ఏ ఇండియన్ ఎకానమీ ఎగ్జామ్ ఉందనుకోండి అది మధ్యాహ్నం 2 గంటలకు వస్తుంది. ఏపీ ఎకానమీ ఎగ్జామ్ మధ్యాహ్నం 2 గంటలకు, సైన్స్ అండ్ టెక్నాలజీ మధ్యాహ్నం 2 గంటలకు అప్లోడ్ చేస్తాం. ఉన్న రోజు ఏ రోజు అయితే వాటి యొక్క టెస్ట్ షెడ్యూల్ ఉంటుందో ఆ రోజు ఈ మూడు టెస్టులకు సంబంధించిన టైం మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. ఇది మాత్రం ఉదయం 10 గంటలకు అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇది టెస్టుకు సంబంధించి ఎలా ప్లాన్ చేసాము, మనం ఈ సిలబస్ మొత్తాన్ని ఎలా కంప్లీట్ చేయబోతున్నాము, ఈ సిలబస్ లో ఉండే అంశాలను కూడా కరెంట్ ఓరియంటేషన్ లో అన్ని కలుపుకుంటూ, ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా కరెంట్ ఓరియంటేషన్ లో మారిపోయింది. ఏపీ ఎకానమీ మీకు తెలుసా లేదు, ఇంతకుముందు ఇండియన్ ఎకానమీ అంటే చాలా మంది భయపడేవాళ్ళు. ఇప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు రెండు కలిపి 75 మార్కులు. ఈ రెండింటిలో AP economy key role play చేయబోతుంది. 40 మార్కులు వస్తాయి. ఇండియన్ ఎకానమీలో 35 మార్కులు వస్తే ఆ 35 మార్కులు ఇండియన్ ఏమంటారు దాన్ని బడ్జెట్, ఇండియన్ సర్వే చదువుకుంటే మాక్సిమం 20 మార్క్స్ కవర్ అయిపోతుంది అక్కడే. ఇంకొక 15 మార్కులు మనకున్న 3 చాప్టర్ల నుంచి ఆ ఇండియన్ ఎకానమీ సిలబస్ కూడా మొత్తం ఇవ్వలేదు మనకు, అవుట్స్కర్ట్స్ మొత్తం ఇచ్చాడు కాబట్టి ఒకసారి జాగ్రత్త స్టడీ చేయండి. ఇక ఇండియన్ పాలిటీ ఇది కూడా మనకు కొంత ఎక్కువ కరెంట్ ఓరియంటేషన్ లో ఉంటుంది. ఏపీ హిస్టరీలో కూడా కొన్ని కరెంట్ ఓరియంటేషన్ అంశాలు ఎక్కువగా ఉంటాయి, అవి కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బేస్ చేసుకొని సిలబస్ మొత్తాన్ని కూడా మీరు ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తుంటే ఒకసారి మన ఎగ్జామ్స్ కూడా ట్రై చేయండి. మీకు ఇష్టమైతేనే ట్రై చేయండి. ఇది ప్రాసెస్. టెస్ట్ సిరీస్ షెడ్యూల్ ఇలా ఉంటుంది, టెస్ట్ ఇలా కండక్ట్ చేస్తాము. దీనికి సంబంధించి ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఒకవేళ వీటికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించిన ఈ ఫీ విషయాలు కావచ్చు, ఏమైనా కానీ అన్ని టెస్ట్ లో ఉంటాయి, అన్ని యాప్ లో ఉంటాయి, ఒకసారి స్టడీ చేయండి. ఒకవేళ ఎవరైనా కానీ మనం చదవాలి అనుకోని కొంత చదవలే అంటే ఎకనామికల్ గా కొంత ఎవరైనా పూర్ పర్సన్స్ ఎవరైనా ఉంటే, అంటే చదవడానికి ఇంట్రెస్ట్ ఉండి ఎకనామికల్ గా మనం చదువుకోలేకపోయామని చెప్పి అనుకుంటే మాత్రం ADINARAYANA ACADEMY ఎప్పుడు కూడా వాళ్ళని సపోర్ట్ చేయడానికి ముందుగా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బందికరంగా ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి, కంపల్సరీగా వాళ్ళని ADINARAYANA ACADEMY support చేస్తుంది. ఓకేనా? Thank you.